టెన్త్ క్లాస్ పరీక్షా పత్రాలలో క్యూఆర్ కోడ్. ఎవరైనా ప్రశ్నాపత్రాన్ని లీక్ చేస్తే ఎవరు చేశారో వెంటనే తెలిసిపోతుందని స్పష్టం చేశారు జిల్లా కలెక్టర్ రాజాబాబు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, విద్యాశాఖ ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్తో కలిసి పదో తరగతి, ఇంటర్, టెట్, డీఎస్సీ పరీక్షల సన్నద్ధతపై జిల్లా కలెక్టర్లతో గురువారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మచిలీపట్నం కలెక్టరేట్ నుంచి కలెక్టర్ రాజాబాబు, సంబంధిత అధికారులు వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్ జిల్లా అధికారులతో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మార్చి తొమ్మిదవ తేదీ వరకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్, మార్చి ఒకటి నుంచి ఇరవయో తేదీ వరకు ఇంటర్ పరి పరీక్షలు, మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు పదవ తరగతి పరీక్షలు, మార్చి పదహైదు నుంచి డిఎస్సి పరీక్షలను నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. పదో తరగతి పరీక్షలకు సంబంధించి ఇరవై ఆరు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థులు హాజరు కానున్నట్టు జిల్లా కలెక్టర్ రాజాబాబు పేర్కొన్నారు. ఈ పరీక్షల నిర్వహణకు నూట యాభై ఒక్క పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. పరీక్షా కేంద్రాలను తనిఖీ చేసేందుకు పంతొమ్మిది సిట్టింగ్ స్క్వాడ్లు, ఐదు ఫ్లయింగ్ స్క్వాడ్లను నియమించామని వివరించారు. ప్రశ్నపత్రాల్లో ప్రతి పేజీలోనూ ప్రత్యేకంగా తొలిసారిగా క్యూఆర్ కోడ్ను ముద్రించారని తెలిపారు. ఎవరైనా ప్రశ్నాపత్రాన్ని లీక్ చేస్తే ఏ అభ్యర్థి ఏ పరీక్షా కేంద్రం ద్వారా బయటకు పంపించారో క్షణాల్లో తెలిసిపోతుందని హెచ్చరించారు. ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు అన్ని పరీక్షా కేంద్రాలను నిరంతరం తనిఖీ చేసి ఎలాంటి మాల్ ప్రాక్టీస్ జరగకుండా నిరోధించాలని ఆదేశించారు. పరీక్షల నిర్వహణలో ఏవైనా ఇబ్బందులు వస్తే వెంటనే జాయింట్ కలెక్టర్ను సంప్రదించాలని సూచించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో joint collector Gitanjali Sharma, A S P G Venkateswararao, D E O Taher Sultana, జిల్లా ప్రజా రవాణాధికారి Vanisri, R I O Ravikumar, D M H O doctor Geethabab Geethabai తదితరులు పాల్గొన్నారు.